గాల్ బ్లాడర్ క్యాన్సర్ అయ్యే అవకాశాలు ఎంత మాత్రం ఉంటాయి సార్ గాల్ బ్యాడర్లో స్టోన్స్ వచ్చాక క్యాన్సర్లోకి మారిపోవడం అనేది ఒక స్టోన్ ఉన్నాక గాల్ గాల్బ్యాడర్ని ఇరిటేట్ చేస్తూ ఉంటుంది కాబట్టి వెరీ లాంగ్ పీరియడ్ ఆఫ్ టైంలో అది ఇరిటేట్ చేస్తే అక్కడ మ్యాలిగ్నెంట్ చేంజ్ రావడానికి ఛాన్స్ ఉంటుంది ఎనీ అల్సర్ స్కిన్లో వేల్లో ఎక్కడైనా కూడా ఏదైనా అల్సర్ వచ్చి పాన్ తింటారు మీరు ఈ లోపల మెమరీని ఇరిటేట్ చేస్తుంది అక్కడ క్యాన్సర్ అవ్వడానికి ఛాన్స్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ దిస్ నో డైరెక్ట్ కోరిలేషన్ చెప్పలేము అలాగా స్టోన్ నుంచి క్యాన్సర్ వచ్చిందని బట్ వెన్ దే లాట్ ఆఫ్ క్యాన్సర్ కేసెస్ వీ హ్యావ్ సీన్ థిర స్టోన్స్ సో వీ జనరలీ పుట్ ఇట్ టెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ క్యాన్సర్లోకి వెళ్ళడానికి ఇది ఉన్నప్పుడు మనం ఉందా లేదా అని జాగ్రత్త అయితే తీసుకోవాలి యూ డూ అ సిటీ స్కాన్ దెన్ యూ కెన్ నో వెదర్ ఎనీథింగ్ ఈస్ దేర్ గాల్ బ్లడర్ రోల్ ఏంటి అండ్ ఒకవేళ గాల్ బ్లడర్ తీసేస్తే దానివల్ల మనకు వచ్చే కాంప్లికేషన్స్ ఏంటి సార్ సో ద సర్జన్స్ అందరూ అండి వీ హ్యావ్ ఎ హోల్ మెడికల్ సిస్టమ్ ఎన్ ఇండస్ట్రీ హియర్ టు హెల్ప్ యూ నాట్ టు గెట్ కాంప్లికేషన్స్ సో కాంప్లికేషన్స్ అవర్ రోల్ జ్వరం వచ్చింది జ్వరం మందులు జ్వరం తగ్గాలనే మందులు లేకని జ్వరం రావడానికి మందులు లేవు యు అండర్స్టాండ్ సో సేమ్ వే ఏంటంటే అవర్ హోల్ ఎయిమ్ అండ్ ఫోకస్ అండ్ మిలియన్స్ అండ్ బిలియన్స్ ఆఫ్ డాలర్స్ అండ్ ట్రిలియన్స్ ఆఫ్ థౌజండ్స్ అండ్ ల్యాక్స్ ఆఫ్ డాక్టర్స్ ఆర్ వర్కింగ్ దట్ దేస్ షుడ్ బి నో కాంప్లికేషన్స్ సో గాల్బెడర్ తీస్తే కాంప్లికేషన్స్ ఉండకూడదని మా ప్రయత్నం అంతా ఉంది కాబట్టి వీల్ సే దట్ గాల్బెడ్ర ఏంటంటే లోపల బయలుంది బయలు కొంచెం పద్ధతి ధరకి ట్రాక్ స్ట్రీమ్ లైన్ నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తా దెర్ ఈస్ అ డోర్ ఇన్ దిస్ రూమ్ అవర్ హియర్ టుమారో మార్నింగ్ అవర్ మేనేజ్మెంట్ డిసైడ్స్ వీ వాంట్ క్లోజ్ దిస్ డోర్ దే వాంట్ టు ఓపెన్ అ డోర్ హియర్ ఈ రూమ్లోకి వచ్చిన వాళ్ళు ఏం చేస్తారు తక్కువనే ఆటోమేటిక్గా ఇన్వాలంటరీగా తలుపు దేనికి వెళ్ళి కొట్టుకుంటారు అక్కడ ఒక కటన్ ఉంటే దిస్ నో డోర్ దేర్ ఓ అనుకుని మళ్ళీ బురగొకొని మళ్ళీ వచ్చి ఈ వెళ్తారు దిస్ ఈజ్ ఎగ్జాక్ట్లీ ద సిచ్యువేషన్ ఆఫ్ ద బయల్ బయలు డైరెక్ట్గా సంచిలోకి వెళ్ళి గల్బెడర్లోకి వెళ్ళి వచ్చి అలవాటు దానికి అయిపోయింది ఇది లేనప్పుడు ఏంటంటే ఇది తిని అడాప్ట్ చేసుకుని డైలెటేషన్ అయ్యి ఆ బయలు ప్రెషరు క్రియేట్ అయ్యి మనం ఫుడ్ తిన్నప్పుడు కావాలి ఫుడ్ లేనప్పుడు అది రాకూడదు ఈ మెకానిజం అంతా అడ్జస్ట్మెంట్ అవ్వడం కోసం ఇట్ టేక్స్ అరౌండ్ టూ మంత్స్ టెన్ టూ టూ టు త్రీ మంత్స్ ఇట్ విల్ టేక్ టిల్ దెన్ యుల్ హ్యావ్ డిస్కంఫర్ట్ అండ్ ప్రాబ్లమ్ ఓకే స్టోన్ ఇప్పుడు గాల్వెడర్ తీసేక కాంప్లికేషన్ లేదు యా ఐ విల్ టెల్ యూ ఆల్సో సమ్టైమ్స్ స్టోన్స్ ఇన్ ద స్టోన్స్ విల్ ఫార్మ్ ఇన్ ద హిపటిక్ డక్ట్స్ అండ్ దే విల్ కమ్ ఇన్ టు ద కామన్ బైల్ డక్ట్ గాల్వెడర్ లేకపోవడం వల్ల కాదు దీస్ ఆర్ ఆల్ వెరీ రేర్ ఇన్ ఇన్సిడెంట్స్ సో అది దట్స్ ద ఓన్లీ థింగ్ దట్ వీ కెన్ వీ నో ఇంకా గ్యాస్టిక్ డిస్టబెన్స్ ఫుడ్ టైమింగ్ ఇఫ్ యువర్ అండ్ అబ్జర్వెంట్ పేషెంట్ బికాస్ ఆఫ్టర్ ద ఆపరేషన్ మీ అడ్వైజ్ ద పేషెంట్ మీ కౌన్సిల్ దెమ్ ఆల్సో ఏంటి అంటే యూ అబ్జర్వ్ యువర్ బాడీ యూ అబ్జర్వ్ యువర్ ఫుడ్ రిధమ్ అండ్ యూ అబ్జర్వ్ ద బయల్ ఫ్లో దట్ ఫుడ్ ఈజ్ కమింగ్ అండ్ గెటింగ్ డైజెస్టెడ్ ఆఫ్టర్ ఎంతసేపు ఖాళీ కడుపుతూ ఉంటే మనకి అసిడిటీ వస్తుంది ఏం చేస్తే గ్యాస్ వస్తుంది ఏ ఫుడ్ తింటే ఇఫ్ యూ అబ్జర్వ్ దీస్ థింగ్స్ అండ్ ఎలిమినేట్ ఎ ఫ్యూ టైమింగ్స్ అండ్ హికప్స్ యూ విల్ బీ పర్ఫెక్ట్లీ ఫైన్ నథింగ్ టు వరీ కాల్బాటర్ స్టోన్ ఈస్ దేర్ బయల్ వస్తుంది లోపల నుంచి ఫుడ్లో ఫ్యాటీ ఫుడ్ ఏముంటాయో దాన్ని డిజాల్వ్ చేసి ఇమల్సిఫికేషన్ అంటాం ఫుడ్ని దాన్ని అంతా బాగా కలిసిపోయి ఫుడ్తో చేస్తే అప్పుడు ఈ ఎంజైమ్స్ అదర్ ఎంజైమ్స్ విల్ కమ్ అండ్ దే విల్ డైజెస్ట్ ద ఫ్యాట్ సో యాజ్ ఇట్ ఈస్ బైల్ వెళ్ళి ఫ్యాట్ అండ్ డిజాల్వ్ చే డైజెస్ట్ చేయదు లైపేజ్ అని ఉంటుంది లైపేజ్ విల్ కమ్ అండ్ డైజెస్ట్ ద ఫ్యాట్ బట్ ఇన్ ద మెయింటే ద గ్రౌండ్ ఈజ్ ప్రిపేర్డ్ మనం ఇడ్లీ వేయడానికి ముందు నీళ్లు కలిపి మిక్సీలో వేసి ఉప్పు వేసి అన్ని చేసాక ఇడ్లీలో వేస్తాం సో అలాగే కూడా దీన్ని ఇట్ ప్రిపేర్స్ ద ఫుడ్ ఫర్ ద నెక్స్ట్ ఫేజ్ ఆఫ్ డైజెషన్ విచ్ హ్యాపన్స్ త్రూ ది లైపేజ్ ఫ్యాట్ని ట్రిప్స్ ఇన్ కైమో ట్రిప్స్ అని ఉంటుంది కైమో ట్రిప్స్ అని ఉంటాయి దే డైజెస్ ద ప్రోటీన్స్ సో అలాగా ఇట్స్ రోల్ ఈస్ టు ఇమ్మల్సిఫై అండ్ ప్రిపేర్ ద గ్రౌండ్ పర్ఫెక్ట్లీ అండ్ ప్రు ద టేబుల్ సో ద లైపేజ్ విల్ కమ్మెంట్ డైజెస్ట్ ద ఫ్యాట్ This is the role. This is the role is uh, you have to understand gas formation. These are all misnomers. You time your food properly. Don't take too much coffee. Don't take too much smoking. Time your alcohol or limit your alcohol if and what is the spices that you are taking? As any other person. observant count time, you can overcome all these things.